నేనే, అది నేనే, తీసింది నేనే, ఫోన్ వానర్
నేనే, వీడియో ఓనర్ కూడా నేనే, వీడియో ఓనర్ కూడా.
ఈ తోట వానర్ నేనే.
వేసేసాడు, బాగా వేసేసాడు.
గత జన్మలో. Bye bye friends.
Hi friends, welcome back to my channel. మీకు గనక మా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అంతకన్నా ముందు నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే వెంటనే వెళ్ళి సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన బెల్ ఐకాన్ క్లిక్ చేస్తే మేము పెట్టే వీడియోస్ అన్నీ మీకు నోటిఫికేషన్స్ వచ్చేస్తాయి. ఇంకా మనం లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదామా ఫ్రెండ్స్. ఈ ఆంజనేయ స్వామి బొమ్మ ఎర్రవరం అనే ఊర్లోది. చూసారు ఎంత బాగుందో. మేము ముందు రోజు సాధ్వి అన్నప్రాసన ఓ వీడియో పెట్టాను కదా, అన్నప్రాసన అయిన తర్వాత నెక్స్ట్ మేము నెల్లిపూడి వెళ్ళాము. అంటే మా సొంత ఊరు. నేను లాస్ట్ టైం నా ఛానల్ చూస్తే మీకు అర్థమవుతుంది, మా సొంత ఊరు అదే నెల్లిపూడి. అక్కడికి వెళ్తున్నాం. వెళ్తుంటే మార్నింగ్ చూసారా సన్ రైజ్ ఎంత బాగుందో. అక్కడికి వెళ్తుంటే దారిలో మేము అన్నవరం ఆగాము. మాకు కొండపైకి వెళ్ళి దర్శనం చేసుకునే టైం లేదండి. కింద కొండ కింద కూడా ప్రసాదాలు అవి అమ్మి ఇలా విగ్రహాలు పెట్టారు, సత్యనారాయణ స్వామి విగ్రహాలు. అక్కడ మేము అందరం దర్శనం చేసుకుని దండం పెట్టుకున్నాము. చాలా బాగా అయింది దర్శనం. పైకి అయితే వెళ్ళలేకపోయాము. ఈసారి నెక్స్ట్ టైం ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు పైన దర్శనానికి వెళ్ళాలి కొండపైకి. ఇది కొండపైకి వెళ్ళే అవకాశం లేని వాళ్ళ కోసం ఇది ఇలా కొండ కింద పెట్టారండి. ఇది ఆ రూట్లో వెళ్ళే వాళ్ళు తప్పకుండా దర్శనం చేసుకుని వెళ్ళండి. శ్రీ స్వామివారి దర్శనం, సత్యనారాయణ స్వామివారి దర్శనం చాలా బాగుంది. ఇవైతే నాకు చాలా బాగా నచ్చాయి. ఇంకా అలా దర్శనం చేసేసుకుని మేమందరం ప్రసాదాలు తీసుకుని అలా మళ్ళీ వెళ్ళాము. మేము వెళ్తుంది అయితే నెల్లిపూడి, మా సొంత ఊరు. చాలా బాగుంటుంది. వీడియో ఎవరు స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి ఫ్రెండ్స్, మీకు తప్పకుండా నచ్చుతుంది. మీకు నచ్చితే ఒక లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇక్కడ మేము గుడి దర్శనం అయిపోయిన తర్వాత ఇక్కడ బయట మామిడికాయలు అమ్ముతున్నారండి. దీన్ని కొబ్బరి మామిడ, పుంతలో మామిడి ఏదో అంటారు సంథింగ్, నాకు కరెక్ట్గా ఐడియా లేదు. ఈ ముక్కల కింద కట్ చేసి ఉప్పు కారం వేసుకుని తింటే అసలు టేస్ట్ సూపర్ ఉంటుంది. మేమైతే ఒక కాయ కోయించుకుని ఫుల్గా ఉప్పు కారం వేసుకున్నాము. చాలా బాగుంది టేస్ట్ అయితే. మరీ అంత పులుపు ఉండదు, అంత తీయగా ఉండదు, బాగుంటుంది. తీయగా పుల్ల పుల్లగా తగులుతుంది. ఉప్పు కారం వేసుకుని తింటే టేస్ట్ అద్దరిపోద్దండి. మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. రోడ్ సైడ్ అయితే చాలా చోట్ల అమ్ముతారు ఇలాంటి మామిడికాయలు అవిని ఉప్పు కారం వేసి ఉట్టిగా ముక్కల కింద అమ్ముతారు. మనకి కాయ కావాలంటే కాయ కూడా ఫుల్ కట్ చేసి ఇస్తారు. మాకు ఒక కాయ అయితే 50 రూపీస్ పడింది. అది మొత్తం అన్నీ నీట్గా అతను కోసి చూడండి నీట్గా కట్ చేశాడు, ముక్క ముక్కల కింద కట్ చేశారు అతను. చాలా బాగా చేశాడు, చాలా బాగుంది టేస్ట్ కూడా. అందులో కూడా కొంచెం బాగా ముదురుకాయ, కొంచెం పెద్ద సైజు కాయ అయితే టేస్ట్ బాగుంటుంది, మరీ చిన్న కాయలు అయితే టేస్ట్ బాగోదు. మేమందరం అన్నవరం ప్రసాదం టేస్ట్ చూస్తున్నాము, చాలా బాగుంది.
చూసారా ఇవి మామిడికాయలు ఇవి. ఇలాంటివన్నీ తింటే మన చిన్నప్పుడు రోజులన్నీ గుర్తొస్తాయి కదండి. చాలా బాగుంది. ఇగో అతను మొత్తం కట్ చేసి కారం అవి పెట్టించారు. కానీ నాకు ఉప్పు కారం సరిపోలేదని చెప్పి మళ్ళీ అతని దగ్గర డబ్బా తీసుకుని మళ్ళీ కొంచెం యాడ్ చేసుకున్నాం మేము ఉప్పు కారం. చూసారా ఎంత వేసేసుకుంటున్నాను. ఇంకా అలా వెళ్తూ మేము కారులో దారిలో తిన్నాము మామిడికాయ. చాలా బాగుంది టేస్ట్, నాకు చాలా బాగా నచ్చింది. ఎర్లీ మార్నింగ్ కదా మేము బయలుదేరింది. ఆ బుడ్డది కూడా నిద్రలో ఉంది పాపం, అలా చూస్తుంది. ఇంకా అక్కడి నుంచి బయలుదేరిపోయి మేము ఇంకా వేంపాడు దగ్గరకు వచ్చేసాము. వేంపాడు దగ్గర మా చుట్టాలు ఒక అక్క ఉంటే ఆ అక్కాళ్ళు తోటలో ఉంటున్నారు. ఆ తోటలోకి వెళ్ళాం మేము. ఆ తోట అంతా చూడండి ఇది. ఇక్కడ ఈ తోటలో మొత్తం చింత చెట్లు, జీడి మామిడి చెట్లు, జామ చెట్లు, మామిడి చెట్లు, లేని చెట్టు అంటూ లేదండి. పువ్వుల చెట్లు అవి కూడా అసలు చాలా ఉన్నాయి. చూడండి, చాలా బాగా ఎంజాయ్ చేస్తారు మీరు కూడా వీడియో చూసి. ఫ్లవర్స్ మందారాలు అయితే అసలు ఎన్ని కలర్స్ ఉన్నాయోనండి, ఎన్ని రకాలు. చెట్టు అంతా ఫుల్గా ఫ్లవర్స్ పూసేసి ఉన్నాయి చూసారా చెట్టు. ఆకుల కన్నా మన పువ్వులే ఎక్కువ కనిపిస్తున్నాయి అసలు. ఫుల్గా పువ్వులు ఉన్నాయి, చాలా బాగున్నాయి. ఆ పక్కన చెట్టు చూపిస్తున్నాను కదా, అది సంపెంగ చెట్టు అంట. సంపెంగ పూలు మీలో ఎంతమంది తెలుసు నాకు కామెంట్ చేయండి. స్మెల్ అయితే అద్దరిపోతాయండి. కానీ కంపల్సరీ ఆ చెట్టు ఉన్న దగ్గర పాములు ఉంటాయి అంటారు కదా, అంటారు మరి ఏమో నాకు కూడా తెలియదు. ఇక్కడ మా అమ్మగారు చింత చెట్టువి చింతకాయలు ముగ్గిన తర్వాత కోసి వాటి తొక్క తీసి చింతపండు సపరేట్ చేస్తున్నారు. చూడండి, అప్పట్లో వాళ్ళు కాబట్టి అలా అన్నీ తీసుకునేవారు. ఇప్పుడు మనమైతే ఎక్కడండి, షాపుల్లో కొనేసుకుంటున్నాం అంతా కదా. ఆ మామగారు చింతపండు పైన తీస్తుంటే నేనైతే లోపల తీసుకుని టేస్ట్ చేస్తున్నాను. భలే ఉంటుంది కానీ అలా తిన్నది నాకు చాలా ఇష్టం. ఇంకా అందులో మనం ఉప్పు కారం వేసుకుని తింటే ఇంకా అద్దరిపోద్ది. మందార చెట్లు చూసారా, ఎక్కడ చూసినా ఫుల్ పువ్వులతో ఉన్నాయండి మందార పూలు. వాళ్ళు కూడా కొయ్యలేనట్టున్నారు, చాలా ఉన్నాయి పువ్వులు అయితే, చాలా అందంగా ఉన్నాయి భలేగా చూడడానికి. మందార పూలే కాదండి, మల్లెపూలు కూడా అసలు ఫుల్గా చెట్టు అంతా మొగ్గలు ఉన్నాయి. మేమైతే ఫుల్ మల్లెపూలు అన్నీ కోసుకుని పట్టుకుని వెళ్ళిపోయాం మేము. ఇవన్నీ మల్లి చెట్లే, అసలు ఫుల్గా ఉన్నాయి పువ్వులు, చాలా బాగున్నాయి. తోటలో ఉంటే ఆ లైఫే బాగుంటుందండి, చాలా బాగుంటుంది భలేగా. ఇల్లు అవన్నీ కూడా నాకు చాలా బాగా నచ్చింది. ఆ చుట్టూ క్లైమేట్ అవి కూడా చాలా బాగుంది. తోట కూడా చాలా పెద్దది, బాగా పెద్దది తోట. ఇవన్నీ మల్లి చెట్లే, అసలు ఎన్ని పువ్వులు ఉన్నాయో అంటే చాలా పువ్వులు ఉన్నాయండి అసలు. చాలా అంటే చాలా కోసుకున్నాం పువ్వులు, అన్నీ కోసేసుకున్నాం. ఎండగా ఉంది ఫుల్, అయినా కూడా మేము మొత్తం పువ్వులన్నీ కోసేసుకున్నాం ఆ రోజు. మాతో పాటు బుడ్డది కూడా చూస్తుంది అలాగా.
ఆ పక్కన కుక్క ఉందండి. వాళ్ళ తోటలో కదా ఉండేది. ఆ కుక్క మేము వచ్చిన కాడి నుంచి మేము వెళ్ళేంత వరకు అరుస్తూనే ఉంది. ఎవరో దొంగలు వచ్చేసారు అనుకుందా ఏమో మరి, కొత్త వాళ్ళు చూస్తే కుక్కలు అలాగ అరుస్తాయి కదా, అలాగే కుక్క అరుస్తూనే ఉంది. మమ్మల్ని చూస్తూ ఉన్నాను సేపు అరుస్తూనే ఉందండి. అసలు నాకైతే భయం వేసేసింది. ఎక్కడ అదేమన్నా తెంపుకుని వచ్చిందంటే అసలు ఎవరు ఎటు పరిగెడతామో కూడా తెలియదు. అంత పెద్దది ఉంది కుక్క అది. ఇంకా అసలు అరుస్తూనే ఉంది. మేము వెళ్ళినప్పటి నుంచి వచ్చేంత వరకు అరుస్తూనే ఉంది బాగా ఫుల్గా. మేము ఇంకా అలా మల్లెపూలు కోసుకుంటున్నాం. అలాగా మందార పూలు కూడా కోసేవాళ్ళం, కానీ మందార పూలు అయితే ఎండకు ఉండవు కదా, వడిలిపోతాయి కదా. ఇంకా దానికన్నా చెట్టుకుంటే అందంగా ఉంటాయి కదా అని మందార పూలు అవి కోసుకోలేదు. ఓన్లీ మల్లెపూలే కోసుకున్నాం ఫుల్గా. దేవుడికైతే అసలు పువ్వులు కరువు ఉండదండి ఇలా తోటల్లో ఉంటే. అసలు పువ్వులు ఎన్ని ఉన్నాయో. ఆ పక్కన చూసారా, ఇవన్నీ గన్నేరు చెట్లు. ఫుల్ మొత్తం తోటంతా ఫుల్ చెట్లు ఉన్నాయి. మొక్కలు చెట్లు ఎన్ని ఉన్నాయో అన్నీ ఉన్నాయి అసలు ఫుల్. ఈ మల్లి మొగ్గలు చిన్న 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 మొగ్గలేమో ఎన్ని కోసినా తరగట్లేదండి అసలు. మా చేతులు నిండిపోతున్నాయి కానీ అవి తరగట్లేదు. అంతలా పూసేసి ఉన్నాయి చెట్టునంతా పువ్వులు, చాలా బాగున్నాయి. ఇంకా మా వదినలు నేను అందరం కలిపి పూలు కోస్తున్నాం అలాగా. ఆ పక్కన బుడద కూడా వచ్చేస్తుంది అక్కడ నుంచోవడం మానేసి ఎండలోకి, అది కూడా పూలు కోయడానికి వచ్చేస్తుంది. మందార పూలు చూస్తున్నాను. ఈ కలర్స్ అసలు కలర్ ఎంత బాగుందో కదా. చెట్టు అంతా భలే పూసినాయి అసలు, ఎంత బాగున్నాయో. అవి కింద నేల కూడా బలం ఉంటుందండి, అందుకే మీకు అక్కడ బాగా పూస్తాయి అలాగా. నేను కూడా వేసాను కానీ అన్ని పూలైతే పూయట్లేదు, తక్కువ తక్కువ పూస్తున్నాయి, అన్నీ అయితే పూయట్లా, కానీ ఉన్నాయి. ఇది ఇందాక చెప్పాను కదా సంపెంగ చెట్టు అండి. పువ్వుల కోసం ఎదుక్కుంటున్నాము. సంపెంగ పువ్వు కూడా గ్రీన్ కలర్లో ఉంటాను మూల ఆ మొక్కల్లో కనిపించలేదు మాకు కోయడానికి. ఇదిగో ఇది సంపెంగ పువ్వు. ఇది పచ్చిదనుకుంటా, పెద్ద స్మెల్ రావట్లేదు. అది కొంచెం పండితే స్మెల్ వస్తుంది. అసలు చాలా బాగుంటుందండి స్మెల్. ఆ స్మెల్కి కంపల్సరీ ఆ చెట్టు దగ్గర పాము ఉంటుంది అంటారు. స్మెల్ అంత బాగా వస్తుంది, చాలా బాగుంది. నేను అదే అడుగుతున్నాను, వాసన రావట్లేదు, స్మెల్ రావట్లేదు ఏంటని. ఇప్పుడు వదిన చెప్తున్నారు అవి ముగ్గితే అది పండితే స్మెల్ వస్తాయి అని చెప్తున్నారు. చూసారు, పెద్దది పండింది, అది స్మెల్ బాగా వస్తుంది. అది సంపెంగ పూలు. ఈ సంపెంగ పూలు దగ్గర చూడండి, ఇక్కడ ఈ బాతులో ఇట్లా ఏంటంటారు, బాతులా హంసలో ఏంటో సంథింగ్ నాకు కూడా ఐడియా లేదు. అవి కింద నుంచి వస్తున్నాయి భలేగా. కోళ్ళు అవి కూడా ఉన్నాయి, అవి కూడా అలా తిరుగుతున్నాయి.
ఏది తీయాలి?
ఏంటి వీళ్ళందరూ ఇలా వచ్చేసారు, కొత్త కొత్తగా ఉందని చూస్తున్నట్టున్నారు అలాగా.
అది తయారైందో లేదో ఎలా తెలుస్తుంది?
వాసన ఇది మెత్తగా ఉంటుందమ్మా మరి నాకు.
మెత్తంగా ఉంటుందా? మెత్తంగా.
అదిగో జీడి చెట్టు అదిగో. అటు ఏ ఉన్నాయా? జీడి మామిడి దొరుకుతుంది. ఇంకా తయారవ్వాలి. ఏ ఈ పాటికి వచ్చేస్తాయి కదరా, రాలేదేంటి? ఈ కూడా లేటే అంటే కాపు అయిపోయినాయా? ఇగో ఇదే పండితే తింటారు. అది కోస్తాను నేను. కాజు కాయలు, కాజు కాజు. ఇంకా ఉన్నాయా కాయలు?
వస్తాయి కాదు, పోతుంది కదా, పోతుంది పోతుంది.
ఇది ఇంకా ముగ్గాలి కదా, పచ్చిగా ఉంది.
కాజు.
అది మొక్కలు, ఇది ముగ్గింది.
పట్టుకుంటే చేతిలోకి వచ్చింది.
తినొచ్చండి.
చాలా బాగుంటుందండి.
చాలా బాగుంటుంది.
ఇదిగో
అలా ఉండండి, అక్కడ ఉండండి, చూపించండి.
ఒకటి ఎలకలు అని వెనకాల పేడ ఇలా వచ్చింది.
ఇదిగో తినండి. ఇది ఈ పిక్కలు తీసుకుంటే నా పళ్ళు తినండి.
చిన్నది కొరకండి ఫస్ట్, టేస్ట్ నచ్చితే చిన్నది ఒగరొగరగా ఉంటుంది.
అయ్యేంటి చేతులు?
ఇది ఇప్పుడు మేము చింత చిగురు కోసుకుంటున్నాము. చూసారా చింత చిగురు ఎంత ఫ్రెష్గా ఉందో కదా. మేమైతే చాలా కోసాము, చాలా ఉంది చింత చిగురు. చూసారా ఆ రెడ్డిష్లో కనిపించేదంతా చింత చిగురేనండి. మనం కోసుకోవాలి కానీ ఓపికగా పెద్ద చెట్టు ఉంది చింత చెట్టు. మేమైతే చాలా కోసాము. కోసుకుని పట్టుకుని వెళ్ళి వెంటనే వండేసుకున్నాము. ఆ రోజే వండేసుకున్నాము. చింత చిగురు కర్రీ అయితే చాలా బాగుంది. అక్కడ మేము నెల్లిపూడి వెళ్ళిన తర్వాత మా అత్తయ్య వండారు. ఉల్లిపాయలు పలంగా వేశారు. చిన్న చిన్న ఉల్లిపాయలు వేసుకుని కర్రీ వండుకుంటే టేస్ట్ అయితే ఆసమ్ ఉంది, చాలా బాగుంది. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. మేమైతే మొత్తం చింతకాయలు, చింత చిగురు, మొత్తం జీడి మామిడి పళ్ళు అన్నీ కోసుకున్నాం, అన్నీ తిన్నాము, టేస్ట్ చేసాం. జామకాయలు కూడా దొరికాయి మాకు మంచిగా తయారైన కాయలు. ఈ చింత చెట్టు దగ్గర అయితే చాలా టైం స్పెండ్ చేసాము మేము అందరం. అలా నవ్వుకుంటూ జోకులు వేసుకుంటూ అలా చాలా టైం అయితే స్పెండ్ చేసాము ఇక్కడేని. చాలా బాగా అనిపించింది. చాలా రోజుల తర్వాత అలా తోటలో ఉండడం, అలా వాళ్ళ ఇంటికి వెళ్ళడం. మేము అలా అదే ఫస్ట్ టైం, ఎప్పుడు వెళ్ళలేదు వాళ్ళ ఇంటికి, అదే ఫస్ట్ టైం వెళ్ళాము. అక్క అయితే బాగా చూశారు. మాకు కావాల్సినవి అన్నీ కోసుకుని వెళ్ళిపోయామండి. వాళ్ళు పోనీ ఏమంటారని కూడా అడగకుండా ఫుల్ అన్నీ కోసుకుని వెళ్ళిపోయాం మేము. మాది అని ఫీల్ అయ్యాం మేము. ఫీల్ అయ్యి మొత్తం కోసుకెళ్ళిపోయాం కదా. చాలా బాగా అనిపించింది నాకైతే, చాలా బాగా నచ్చింది. అలా చిన్నప్పుడైతే దొంగతనంగా కోసేవాళ్ళం అలాగన్నీని, చింత చిగుర్లు చింతకాయలు అన్నీని. ఇప్పుడైతే చక్కగా తోటలో అడిగి కోసుకున్నాము, బాగా అనిపించింది. ఆ ఫీలింగ్ నాకు చాలా బాగా నచ్చింది.
చింతకాయలు కోయడానికైతే మేము అందరం వంతులు ఆడుకున్నాము. నేను కోస్తాను నేను కోస్తానని. అవన్నీ కింద మామూలుగా అయితే చింత చెట్లు పైకి ఉంటాయి కదా ఎక్కువ, ఇదైతే బాగా కిందకుండి చింతకాయలు కూడా అన్నీ ఫుల్ కిందకే ఉన్నాయి. ఆ చింతకాయ మీకు సైజ్ కూడా చాలా పెద్దగా ఉంది, వెడల్పు వచ్చి చాలా కొన్ని కొన్ని సన్నగా ఉంటాయి కదా, ఇది బాగా వెడల్పుగా ఉండి పొడవుగా ఉన్నాయి. చాలా బాగుంది సైజ్ అది కూడా భలే ఉంది, టేస్ట్ కూడా చాలా బాగుంది అది చింతకాయ. అందులో కాబట్టి లాస్ట్కి వచ్చేసినాయి ఏమో కదా ముదురుకాయలు చాలా బాగున్నాయి, ముదిరిపోయి కరెక్ట్గా చూసారా అది ఎంత వెడల్పు ఉందో కాయ చింతకాయ. కొన్ని కొన్ని సన్నగా ఉన్నాయి అయితే టేస్ట్ బాగోవు, ఇది లావుగా ఉన్న మూల కాయ బాగుంది. స్వీట్ కొంచెం మరీ అంత పులుపు లేదు, అంత స్వీటు లేదు, కానీ సరిపడగా చాలా బాగుంది. మీకు అసలు ఉప్పు కారం వేసుకుని తింటే టేస్ట్ ఉంటుంది, అద్దరిపోద్ది అసలు. మేము చిన్నప్పుడే తెగ్గ తినేవాళ్ళం అలాగా. చిన్నప్పుడైతే ఒకళ్ళు చింతపండు తెస్తే ఒకళ్ళు ఉప్పు ఒకళ్ళు కారం అలా పట్టుకుని వెళ్ళిపోయేవాళ్ళము, అన్నీ కలుపుకుని తినేసేవాళ్ళం అసలు, అంత బాగా నచ్చేది. చిన్నప్పుడు ఇలాంటి చింతకాయలు దొంగతనాలు, మామిడికాయలు దొంగతనాలు చాలానే చేసాం మేము. సరదాగా లైఫ్ని అయితే చాలా ఎంజాయ్ చేసాం మేము. ఇప్పుడు కూడా చింతకాయలు నేను కోస్తాను నేను కోస్తానని చెప్పి బాగా ఇదయ్యా మేము ఒకరికొకరు మాలో మేమే కొట్టుకున్నాం మేము, చింతకాయలు నేను కోస్తాను నేను కోస్తానని. అంత కిందగా బాగున్నాయి, కిందకు ఉన్నాయి అన్నీ మెయిన్ అసలు, అందువల్ల నాకు బాగా నచ్చింది. మొత్తానికి ఇగో చూసారా ఎలా ఉన్నాయి వేలాడుతూ చింతకాయలు భలేగా. మేము ఇద్దరం అయితే కొట్టుకుంటున్నాము, నేను కోస్తాను నేను కోస్తానని నవ్వుకుంటున్నాము అక్కడ ఏదో జోక్ వేసుకుని. మేమైతే అవన్నీ చూసి దెబ్బకి చిన్నపిల్లలు అయిపోయాం మేము అవన్నీ చూసి. మీలో ఎంతమందికి ఇష్టమండి ఇలాగా చెట్టువి చింతకాయలు కోయడం? ఇలా చిన్నప్పుడు మీరేమేమి దొంగతనాలు చేశారు, అవి మీకు ఏమంటే ఇష్టం నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మాకైతే ఇలాంటి పనులు అంటే చాలా ఇష్టం. చింత చిగురు అన్నా కూడా నాకు చాలా ఇష్టం అండి అసలు. చాలా ఎక్కువ కోసుకున్నాం ఫుల్ ఆ రోజైతే మేము. ఇప్పుడు ఇదంతా అయిపోయిన తర్వాత ఈ మొక్క ఎందుకో చూడండి ఇలా ఎండిపోయింది, ఒక ఏ పిడిగో పడిందా ఏంటో మరి, మొత్తం ఫుల్ అంతా చచ్చిపోయింది మొక్క.
నేనే, అది నేనే తీసింది నేనే,
స్టార్టింగ్ లో పెడతాను దీన్ని.
అది నేనే, ఇది వీళ్ళే, ఇది వాళ్ళే, ఇది వీళ్ళే. ఇలా చూడండి, ఇలా చూడండి, అది వీళ్ళే.
బాబాయ్ అయ్య బాబాయ్ మళ్ళీ ఏమైందా బాబు?
ఇలా చూడు, ఇలా చూడు, అది వారే. ఫోను వానర్ మీరే, ఈ తోట వానర్ నేనే, గత జన్మలో.
నేనే వీడియో ఓనర్ కూడా.
Bye bye friends.
ఇవి ఇందాక చూపించాను కదా జీడి మామిడి పళ్ళు, ఆ కింద ఉన్నాయి జీడి పిక్కలు అవి. మనం జీడి తోటలోకి వెళ్ళి ఎన్ని జీడి పళ్ళైనా తినచ్చు, కానీ పిక్కలు మాత్రం తెచ్చుకోకూడదు. పిక్కలు కింద వేసేయాలి. పిక్కలు తెచ్చుకుంటే ఊరుకోరండి. ఆ తాత పాపం మేము అడిగామని చెప్పి మా కోసం ఫ్రెష్ కాయలు కోసి తెచ్చారు. కానీ పిక్కలు తిరిగి ఇచ్చేయాలంట. పిక్కలు పట్టుకెళ్తే ఊరుకోరంట, ఓన్లీ పళ్ళే తినాలి. నేను ఆల్రెడీ అక్కడ ఒక టేస్ట్ చేస్తున్నాను. కానీ ఈ జీడిపళ్ళు టేస్ట్ అందరికీ నచ్చదండి, కొంతమందికే నచ్చుతుంది. ఎందుకంటే అది కొంచెం ఒగరుగా, కొంచెం అదో ఒక డిఫరెంట్ టేస్ట్లో ఉంటుంది. కొంచెం కొన్ని కొన్ని అయితే మరీ బాగా స్వీట్ ఉండి బాగుంటాయి. టేస్ట్ అయితే అందరికీ నచ్చదు, మాకైతే ఇష్టం, మేము తింటాము. బాగుంది ఇదైతే టేస్ట్ చాలా బాగుంది. మేము అందరం టేస్ట్ చేసాం. పాపం మేము అందరం అడిగామని చెప్పి ఆ తాతగారు మళ్ళీ ప్రత్యేకించి తోటలోకి వెళ్ళి కోసి తీసుకొచ్చారు. పిక్కలు మాత్రం తిరిగి ఇచ్చేయమంటున్నారు, పళ్ళు ఎన్ని తిన్నా పర్వాలేదంట. జీడి తోటలు ఎక్కడైనా అంతేనండి, అక్కడే కాదు. మనం జీడి పళ్ళు ఎన్ని తిన్నా పర్వాలేదు, కానీ ఆ జీడి పిక్కలు తీసుకెళ్తే మాత్రం ఊరుకోరు. ఆ పిక్కలు చెట్టు కింద వేసేయాలి, వాళ్ళు చూసుకుంటారు అవన్నీ, మనం పట్టుకెళ్ళకూడదు. మేమైతే ఇలా ఈ విధంగా ఇలా తోటల్లో ఎంజాయ్ చేసాము. మీకు ఈ వీడియో తప్పకుండా నచ్చుతుంది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయడం అస్సలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ వస్తాయి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, మీకు నోటిఫికేషన్ వస్తుంది friends. Thanks for watching friends, bye. కొన్ని పళ్ళు అయితే కుళ్ళిపోయినాయి, అందులో మంచివన్నీ తీసి మాకు ఇచ్చేసారు తాతగారు. మేమైతే కొన్ని కవర్లో కూడా వేసుకుని పట్టుకెళ్ళాము పళ్ళు, జీడిపళ్ళు. అలా ఈసారి సమ్మర్ ట్రిప్ అంతా కూడా ఇలా ఎంజాయ్ చేసాము. ఇంకా మంచి మంచి వ్లాగ్స్తో మీ ముందుకు వచ్చేస్తాను friends. Thanks for watching this video. Bye.